Hi friends, welcome to our channel Telugu Info Media. Srisaila క్షేత్రం శైవ క్షేత్రాల్లో తలమానికమైంది. శివుణ్ణి నిగమాగమ పద్ధతుల్లో ఆరాధించే సంప్రదాయంలో లింగార్చనకు విశిష్ట స్థానం ఉంది. మరి ఆది నుంచి ఋషులు మునులు శివలింగాన్ని జ్యోతి స్వరూపంగా భావిస్తారు. మన దేశంలోని పన్నెండు జ్యోతిర్లింగ క్షేత్రాలు ఉన్నాయి. అందులో శ్రీశైలే మల్లికార్జునం ఆ జ్యోతిర్లింగ శ్లోకాలలో కనిపిస్తుంది. దేవి నవరాత్రుల్లో ఆది పరాశక్తికి నవమ రూపంగా భ్రమరాంబను ఆరాధించడం, అంతేకాకుండా అరుణుడనే రాక్షసుడు గాయత్రిని విస్మరించిన ఫలితంగా భ్రమర రథాంకృతులతో ఆదిశక్తి అతన్ని సంహరించిన ఖాతా ప్రాచుర్యంలో ఉంది. ఆదిశక్తి కొలువు తీరిన పద్దెనిమిది శక్తి పీఠాల్లో భ్రమరాంబ వెలిసిన శ్రీశైలానికి కూడా ప్రత్యేక స్థానం కలిగి ఉంది. జ్యోతిర్లింగం శక్తిపీఠాలు ఒకే గిరిశృంగం మీద వెలిసిన పుణ్యక్షేత్రమైన శ్రీశైలం ఇది వేదాలకు ప్రాణాధారమని ధార్మికులు భావిస్తారు. చతుర్వేదాల్లోనూ యజుర్వేదానిది హృదయస్థానమని, అందులోని రుద్ర నమక మంత్రాలు ఆ వేదానికే హృదయం లాంటివని, మరి అందులోని నమశివాయ పంచాక్షరి ఆ నమకానికే హృదయమని, ఆత్మలా శోభిల్లే శివనామం సకల వేదాలకు మూలాధారమని, అంతటి శక్తివంతమైన నామాన్ని అడుగడుగునా స్మరిస్తూ భక్తులు శ్రీశైల యాత్ర వేద దర్శనంతో సమానమని శాస్త్రాలు చెప్తాయి. మరి శ్రీశైల దర్శనంలో అంటే శ్రీశైల యాత్ర మొత్తం ప్రత్యేకంలో ఈ శిఖరేశ్వరం అనేది ప్రత్యేకమైన అంశంగా చెప్పుకోవచ్చు. శ్రీశైలంలో శిఖర దర్శనం చేసుకుంటే పునర్జన్మ ఉండదు అని శాస్త్రాలు మరి వివరిస్తున్నాయి. శిఖర దర్శనం అంటే ఏ పక్కన నిలబడి చూడటమో, శిఖరాన్ని కింది నుండి చూడటమో కాదు. అక్కడ ఉన్న నందిని రోలు మాదిరిగా ఉన్న దానిలో నవధాన్యాలు వేసి ఈశ్వరుని స్మరించి అటూ ఇటు వీలుగా త్రిప్పుకుంటూ సుదూరంగా ఉన్న శ్రీ మల్లికార్జుని ఆలయపు విమానంపైనున్న శిఖరాన్ని చూడుటకు ప్రయత్నించాలి. అలా చూసే క్రమంలో ఆ వ్యక్తి గనక శిఖరం కనిపిస్తే వారికి మరుజన్మ ఉండదని, పునర్జన్మ నుండి విముక్తులు అవుతారని, మోక్షం లభిస్తుందని మరి శ్రీశైలంలో శిఖర దర్శనం గురించి ప్రత్యేకంగా పేర్కొనడం అనేది జరిగింది. మరి ఇంతటి ప్రత్యేకతను కలిగిన శ్రీశైలం గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. లక్షా నలభై ఏడు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఎనిమిది శృంగాలతో అలరారే శ్రీశైలంలో నలభై నాలుగు నదులు, అరవై కోట్ల తీర్థ జలాలు, పరాశర భరద్వాజాది మహర్షులు మరి వారు తపస్సు చేసిన ఈ ప్రాంతంలో చంద్రకుండ, సూర్యకుండాది పుష్కరిణులు, మరి ఐదు వందలకు పైగా అనేక లింగాలు, అద్భుత ఔషధాలు ఉన్నాయి. శ్రీశైలం దట్టమైన అడవిలో ఉంది. మరి శ్రీశైల మల్లన్న సన్నిధికి చేర్చే దారి అత్యంత ఆహ్లాదకరంగా ఉంటుంది. మరే క్షేత్రానికి లేని ప్రత్యేకత శ్రీశైల క్షేత్రానిది. ఏ దిశలో కూర్చొని తాము భగవత్ ఆరాధన చేస్తున్నది విధిగా పేర్కొనడం ఈ క్షేత్ర ప్రామాణికతకు నిదర్శనం. బ్రహ్మగిరి, విష్ణుగిరి, రుద్రగిరి అనే మూడు పర్వతాలకు పాదాభివందనం చేస్తూ కృష్ణవేణి పాతాళగంగ పేరుతో ఉత్తరవాహినిగా ప్రవహిస్తుంది ఇక్కడ. శ్రీశైలం ఎప్పుడు వెలిసింది అనేది స్పష్టంగా తెలియజేసే ఆధారాలు లేవు. అష్టాదశ పురాణాల్లోనూ భారత రామాయణ ఇతిహాసాల్లోనూ శ్రీశైల వైభవం మనకు కనిపిస్తూ ఉంటుంది. శ్రీశైల ఖండం ఈ క్షేత్ర మహత్తును వివరిస్తుంది. మరి ఈ క్షేత్ర ప్రశాంతతకు ముగ్ధులైన ఆదిశంకరులు కొంతకాలం ఇక్కడ తపస్సు చేసి శివానంద లహరిని రచించి మల్లికార్జునుడికి అర్పించారు. మరి భ్రమరాంబ సన్నిధిలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు కూడా. ఇక కృతయుగంలో హిరణ్యకశిపుడు శ్రీశైలాన్ని తన పూజా మందిరంగా చేసుకున్నాడని, త్రేతాయుగంలో రామచంద్రులు రావణుని వధించిన తర్వాత మరి ఆ దోషాన్ని పోగొట్టుకోవడానికి సతీ సమేతంగా ఈ క్షేత్రాన్ని దర్శించి సహస్రలింగాన్ని ప్రతిష్ఠించి అర్చించాడని ప్రతీతి. ద్వాపరయుగంలో పాండవులు సైతం వనవాస కాలంలో ఈ గిరిని దర్శించి ఆ స్వామిని అర్చించినట్టు ప్రాచుర్యంలో ఉంది. ఇక స్కంద పురాణంలో శ్రీశైల ఆవిర్భావానికి సంబంధించిన గాథ ఉంది. శిలాదుడు అనే మహర్షికి నంది పర్వతుడు అనే ఇద్దరు కుమారులు ఉండేవారు. ఆ పరమశివుని ఎంతగానో ఆరాధించేవారు. మరి ఆ ఈశ్వరుని ప్రసన్నం చేసుకోవాలని శివదీక్ష స్వీకరించి కఠోర తపస్సు చేస్తారు. వారి భక్తి కైలాసపతి మనస్సును కరిగించి మహాదేవుడు ప్రత్యక్షమవుతాడు. ఇక ఆ స్వామిని చూసిన ఆనందంలో నందీశ్వరుడు పశుపతికి వాహనంగా నిలిచిపోవాలన్న మనోభిష్టాన్ని వ్యక్తం చేస్తాడు. ఇక అంతే, తాండవ ప్రియుడు తథాస్తు అనడంతో నందికి వాహనమయ్యే యోగం లభించింది. ఇక రెండో భక్తుడైన పర్వతుడు క్షణమాత్ర దర్శనం భాగ్యం వల్లనే కొండంత ఆనందం పొందిన పర్వతుడు దాన్ని శాశ్వతం చేసుకోవాలని సంకల్పిస్తాడు. మరి ఆది దంపతులైన ఉమామహేశ్వరులు తనపై అన్ని వేళలా కొలువుదీరి ఉండాలని కొండగా మారిపోయాడు. ఆ విధంగా శిలాదుడి రెండో కుమారుడైన పర్వతుడే ఈ శ్రీశైల శిఖర రూపుడని స్కందపురాణం చెప్తుంది. మొదట్లో శ్రీపర్వతం అని పిలిచేవారు, కాని కాలక్రమంలో అది శ్రీశైలంగా మారింది. ఇక శ్రీశైలంలో వెలిసిన మహేశ్వరుడికి మల్లికార్జుడనే వ్యవహారనామం రావడం వెనుక కూడా ఒక స్థల పురాణం అనేది ఉంది. కృష్ణా తీరంలో బ్రహ్మగిరిని రాజధానిగా చేసుకుని శ్రీశైలాన వెలిసిన లింగాయుతుడైన మహేశ్వరుడికి మల్లికార్జుడనే నామం రావడం వెనుక కూడా స్థల పురాణం అనేది ఉంది. కృష్ణా తీరంలో బ్రహ్మగిరిని రాజధానిగా చేసుకుని చంద్రకేతుడనే రాజు పాలించేవాడు. ఆ రాజుకు లేకలేక చంద్రమతి అనే ఓ అమ్మాయి జన్మించింది. ఆమెను అల్లారు ముద్దుగా పెంచే దశలో రాజపురోహితులు జైత్రయాత్రకు ముహూర్తం పెట్టడంతో బలగాలను తీసుకుని ఆయన బయలుదేరాడు. రోజులు నెలలయ్యాయి, నెలలు సంవత్సరాలు మారాయి. అయినా బ్రహ్మగిరికి చంద్రకేతుడు తిరిగి రాలేదు. అలా కొన్నేళ్ల తర్వాత రాజ్య విస్తరణ కాంక్షకు శాశ్వత విరమాన్ని ప్రకటించిన చంద్రకేతుడు జైత్రయాత్రలో అనంత విజయాల్ని సాధించి రాజధానికి తిరిగి వచ్చాడు. అంతఃపురంలో ప్రవేశిస్తూనే ముగ్ధమోహన కన్య అతని కంటపడింది. అతని మనసు చలించింది, బుద్ధి వక్రించింది. విచక్షణ కోల్పోయిన చంద్రకేతుడు ఆ సుందరిని చేపట్టబోయాడు. అది చూసి అతని భార్య వారించింది. ఆ సుందరి సాక్షాత్తు వారి కుమార్తె అంటూ తెలపడం జరిగింది. కామాంధుడైన చంద్రకేతుడికి ఆ మాటలు వినిపించలేదు. వద్దు తండ్రి, నేను నీ వంశాంకురాన్ని అంటూ చేతులు జోడించిన పుత్రికా రత్నాన్ని అతడు కనికరించలేదు.
ఏళ్ల తరబడి యుద్ధాల్లో గడిపిన ఆ రాజులో కారుణ్యం హరించుకుపోయింది. ఇక కామవాంఛతో చంద్రమతిని వెంబడించాడు. ఆమె రాజధాని వదిలి కృష్ణానది దాటి కొండల్లోకి పరుగుతీసింది. ఓ గుహలో తలదాచుకుంది. చంద్రకేతుడు ఆమెను తరుముతూ గుహను చేరుకున్నాడు. ఇక గుహలోని రాజకన్య భూతనాథుడైన పరమేశ్వరుని ప్రార్థించి తన తండ్రి బారి నుండి రక్షించమంటూ ప్రార్థిస్తుంది. ఇక వెంటనే శివమహిమ చేత చంద్రకేతుడు ఆకుపచ్చ శిలగా మారిపోయాడు. ఇక ఆ గుహ ద్వారం నుండి దొర్లుకుంటూ వెళ్లి పాతాళగంగలో అతడి దేహం అనేది పడుతుంది. ఆ కారణం వల్లే పాతాళగంగ నీరు ఆకుపచ్చగా ఉంటుందని మరికొందరి అక్కడి స్థల పురాణం ప్రకారం తెలుపుతూ ఉంటారు. గుహ నుంచి బయటకు వచ్చిన చంద్రమతి సమీపంలో ఒక అద్భుత దృశ్యాన్ని చూస్తుంది. ఒక గోవు పొదుగు నుంచి వెలువడుతున్న క్షీరదంలో శివలింగాన్ని చూస్తుంది. శివాజ్ఞ మేరకు ఆలయాన్ని నిర్మించి ఆ స్వామిని అనుదినం మల్లెలతో అర్చించేది. ఆమె నిర్మల భక్తికి మెచ్చిన నీలకంఠుడు చంద్రమతి సమర్పించిన మల్లెల దండను సిగెలోని నిలవంకకు సురగంగకు నడుమ అందంగా ధరించాడట. ఆ విధంగా మల్లికార్జుడన్న వ్యవహారనామంతో ఇక్కడ స్వామి వేంచేసి ఉన్నారని ధార్మికులు విశ్వసిస్తారు. ఇక మల్లికార్జునుడు హృదయ పద్మంలో భ్రమరాంబ కొలువుదీరిన వైనం ఓ అపురూప గాథ ప్రాచుర్యంలో ఉంది. ఇక అమ్మవారిని పరీక్షించడం కోసం తన సంకల్పం చేత ఓ భ్రమరాన్ని సృష్టిస్తాడు పరమశివుడు. ఆ భ్రమర పదాన్ని అనుసరిస్తూ అది ఆగిన చోట ఆమెను వివాహమాడగలనని చెప్పాడు. శక్తి అంగీకరించి మాయ భ్రమరాన్ని అనుసరించి కొంతకాలం తర్వాత అది ఆగిన చోటుకు శక్తి చేరుకుంది. అక్కడ వృద్ధరూపుడైన వృషభ వాహనుడు ఆమెకు కనిపించాడు. ఆమె భ్రమరాన్ని అనుసరించడంతో యుగాలు గడిచిపోయాయని, తనకు వార్ధక్యం ఆవరించిందని శివుడు తెలుపుతాడు. వృద్ధమూర్తి అయినా అన్యుణ్ణి ఆరాధించే ప్రసక్తే లేదని ఆదిశక్తి ఖండితంగా చెప్పేస్తుంది. అప్పుడు శంకరుడు ఆమెను తన హృదయ పద్మంలో నిలిపి భ్రమరాంబికగా స్వీకరించాడని అంటారు. ఇక చరిత్రలోకి వెళ్తే క్రీస్తు పూర్వం అనేక రాజవంశాలు శ్రీశైలాన్ని సేవించినట్టు శిలా శాసనాలు, చారిత్రక ఆధారాలు వర్ణిస్తున్నాయి. ఇక్ష్వాకులు, శాతవాహనులు, విష్ణుకుండినులు, పల్లవులు, రాష్ట్రకూటులు, చాళుక్యులు, కాకతీయులు, రెడ్డిరాజులు, విజయనగర సామ్రాజ్యాధీశులు మరి ఎందరో భ్రమరాంబిక సమేతుడైన మల్లికార్జున్ని దర్శించి అర్చించినట్టుగా తెలుస్తుంది. ఇక బౌద్ధ యుగంలో మహాయానానికి పూర్వం నుంచి ఈ ఆలయం ప్రాచుర్యంలో ఉంది. చైనా యాత్రికుడు రాసిన గ్రంథంలోనూ శ్రీశైలం ప్రాసక్తి ఉంది. మరి ఆలయ పూర్వ చరిత్రకు సంబంధించి పద్నాలుగు శతాబ్దానికి చెందిన కాకతీయ ప్రతాపరుద్రుడి శాసనమే మరి ఎంతో ప్రాచుర్యాన్ని పొందింది. ఇది ప్రస్తుతం చెన్నైలోని మ్యూజియంలో ఉంది. ఇక ఆరో శతాబ్దంలో కదంబ మయూరవర్మ ఈ ప్రాంతాన్ని పాలించాడు. ఏడో శతాబ్దంలో చాళుక్యులు, ఆ తర్వాత పదో శతాబ్దం వరకు రాష్ట్రకూటులు శ్రీశైల ప్రాంతాన్ని పరిపాలించారు. తరచూ సంభవించిన యుద్ధాల తర్వాత ఈ క్షేత్రం వెలనాటి ప్రభు ఆధీనంలోకి వచ్చింది. ఇక పదకొండో శతాబ్దంలో ఆరో విక్రమాదిత్యుని మరణం అనంతరం ఇక్కడ కాకతీయుల ఏలుబడి ఆరంభమైంది. పదహారు వందల డెబ్బై ఏడులో మరాఠా వీరకిషోరమైన ఛత్రపతి శివాజీ ఉత్తరం వైపున గాలి గోపురాన్ని నిర్మించాడు. ఇక్కడే ఆయనకు జగన్మాత దర్శనమిచ్చి వీర ఖడ్గాన్ని ప్రసాదించిందని ప్రతీతి. ఈస్ట్ ఇండియా కంపెనీ వారి అధికార కాలంలో ఈ ఆలయ నిర్వహణను పుష్పగిరి మఠం స్వీకరించింది. మరి శ్రీశైలానికి నాలుగు ద్వారాలు ఉన్నాయి. ఉమామహేశ్వరాన్ని ఉత్తర ద్వారంగాను, ఆగ్నేయంలో పుష్పగిరి క్షేత్రం, నైరుతిలో సోమశిల క్షేత్రం, వాయువ్యంగా సంగమేశ్వర క్షేత్రం, ఈశాన్యంలో ఏకేశ్వర క్షేత్రం అనేటివి ఉన్నాయి. మరి శ్రీశైలాన్ని అనేక క్షేత్రాల సమాహారంగా భావిస్తారు. శ్రీశైల శిఖర దర్శనం సర్వ పాపహరణమని భక్తులు విశ్వసిస్తారు. ఆదిశంకరులు పావనం చేసిన పాలధార, పంచదారలు, భీముని కొలను ఇలా శ్రీశైల యాత్రలో ఎన్నో ప్రదేశాలు ఉన్నాయి. శ్రీశైలం పక్కనే కృష్ణానది ప్రవహిస్తుంది. కాకపోతే శ్రీశైలం చాలా ఎత్తులో ఉంది. నది మాత్రం కింద లోయలో ప్రవహిస్తుంది. అందుకే శ్రీశైలం నుండి చాలా మెట్లు దిగి కృష్ణానదిలో స్నానం చేయాలి. ఈ కృష్ణానదిని ఇక్కడ పాతాళగంగా అనే నామధేయంతో వ్యవహరిస్తారు. మరి రెండు వేల నాలుగులో పాతాళగంగకు వెల్లుటకు రోప్ వేను కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మరి అందుబాటులో ఉంది. త్రేతాయుగం కాలం నాటి ఆంజనేయ స్వామి గుడి తప్పనిసరిగా చూడవలసిన వాటిలో శ్రీశైలానికి సిరిగిరి, శ్రీగిరి, శ్రీపర్వతము. శ్రీ అనగా సంపద, శైలం అంటే పర్వతం కనుక శ్రీశైలం అంటే మరి అత్యంత విలువైన సంపదను కలిగిన పర్వతమని అర్థం. క్రీస్తు శకం పదమూడు వందల పదమూడులో ఒక శాసనాన్ని అనుసరించి దీనికి శ్రీకైలాసం అనే పేరు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. నల్లమల అడవులలో కొండ గుట్టల మధ్య గల శ్రీ మల్లికార్జుని పవిత్ర క్షేత్రం శ్రీశైలం గురించి తెలుసుకున్నారు కదా. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన అంశాలు తెలుసుకోవాలి అంటే TELUGU INFO MEDIA ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు గనక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.